మహబూబాబాద్ సబ్ రిజిస్టర్ తస్లీమా మెహమ్మద్ ఆధ్వర్యంలో వరంగల్ రిజిస్టర్ హరికోట్ల రవి పుట్టినరోజు సందర్భంగా ఆశాభవన్ అనాథ శరణాలయంలో కేక్ కట్ చేసి సుమారు యాభై మంది అనాథలకు నూతన వస్త్రాలు అందించి తన స్వంత డబ్బులతో వాటర్ కూలర్ అందించి వారితో కలిసి భోజనం చేసి అనంతరం ఆయన మాట్లాడుతూ రవి గారు ఎంతో మందికి మార్గదర్శి అయ్యారని, ఇప్పుడు వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీలో ఉన్నారని, అలాంటి నిజమైన నిస్వార్థ సేవకుడికి రాజకీయ పట్టం కట్టాలని కోరారు.
మంచి మరి ఎంతో గొప్ప మరి మనసున్న గొప్ప వ్యక్తిగా మరి మహబూబాబాద్ పట్టణంలో వారు ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ సబ్ రిజిస్ట్రార్గా వారు ఉద్యోగం చేసి తర్వాత వారు పదోన్నతి పైన తర్వాత వాళ్ళు వరంగల్ వెళ్ళారు. అక్కడ నుండి సారు అంత మాత్రమే కాదు, మరి ఈ యొక్క ఆశాభవన్ నిర్వహణలో మరి సారు తనదైన పాత్రను మరి ఎంతగానో నిర్వహిస్తున్నారు. మేము ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఫ్యామిలీగా వారు ట్రీట్ చేస్తున్నందుకు మరి ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు రవి సార్కి మేము ఎల్లప్పుడూ మరి యొక్క చిల్డ్రన్ హోమ్లో మేము జరుపుకోవడానికి మేము ఎంతో సంతోషిస్తూ ఉంటున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమానికి నాయకురాలుగా తనను మరి ఈ మన ప్రాంతానికి రావడం మరి ఎంతో సంతోషంగా మేము భావిస్తూ ఉంటున్నాం. టూ థౌజండ్ ట్వెల్వ్ నుండి మేము ఆశాభవన్ చిల్డ్రన్ హోమ్ని మరి ప్రారంభించాం. ఇది కేవలము దాతల సహాయంతో, స్వదేశీ దాతల సహాయం ద్వారా మరి ఇక్కడ చిల్డ్రన్ హోమ్ చిల్డ్రన్ హోమ్ నిర్వహించబడుతుంది. మాతో పాటు మెంబర్స్గా ఉన్న వారిని మాత్రమే మాకు హెల్ప్ చేయడం జరుగుతుంది. మెంబర్స్ ఉన్నవారు మాత్రమే మాకు ఫైనాన్షియల్గా వారు హెల్ప్.
ఏ పిల్లలు,
ఓకేనా? చిన్నపిల్లలందరూ కూడా మేడాన్ని సన్మానిస్తారు.
మీరు ముందు ఫోన్లో వెనక ఏమొస్తుందన్నా అంత దగ్గర నుంచి వెళ్ళి?
Happy birthday, happy birthday Tarun.
Pawan.
ఏమవుతావు నాన్న సహస్ర?
David. Soni. Kannada.
అన్న.
Messi. B Charan. Lalitha. మేఘన. Joy Hudson. Abhishek.
Next Uttej. Victoria.
Abhishek.
నవ్వు నాన్న, smile.
R Tarun.
Happy birthday, happy birthday Tarun.
Pawan.
ఏమవుతావు నాన్న సహస్ర?
David. Soni. Kannada.
అన్న.
Messi. B Charan. Lalitha. మేఘన. Joy Hudson. Abhishek.
Next Uttej. Victoria.
Abhishek.
Corona టైంలో నాకు చాలా అంటే చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు. అమ్మ అన్నం తిన్నావారా, నువ్వు ఎక్కడున్నావు అని రవణ నన్ను అడుగుతుంటే నాకు డిపార్ట్మెంట్లో ఒక పెద్ద తోడు ఉంది అనే కాకుండా ఇంకొకటి, కొంతమంది హెచ్ఐవిని పిల్లల గురించి అంటే బయట పెట్టలేము, కానీ ఆ పిల్లలకి నేను ఒక సేవ కోసం నేను వెళ్తున్నప్పుడు నా రవణనే నాకు ఒక డెబ్బై వేలు పంపించడం జరిగింది. ఇంతవరకు ఎవరికి తెలియదు. ఆ రోజు నిజంగా నాకు గొప్పగా అనిపించింది ఇలాంటి. కానీ రవణ బయటికి రాలేదు. అక్కడ నేను వచ్చాను, నేను ఆడపిల్లలను చేస్తున్నాము తెలిసింది కావచ్చు, కానీ నాలాంటి ఒక ఆడబిడ్డని ప్రోత్సహించిన వెనుక ఒక పెద్ద అన్నగా తన బాధ్యతను తాను కూడా నిర్వర్తించిండు. అది చాలా గొప్పగా ఉంది. రీసెంట్గా నేను ఆఫీస్కి వచ్చినప్పుడు, ఇక్కడికి వచ్చినప్పుడు అందరూ రవణ అది రవణ ఇది అంటుంటే చాలా గొప్పగా, అంటే బయట తెలియదు, మా డిపార్ట్మెంట్లో ఎక్కువ బయటికి రాలేదు, కానీ చాలా గొప్పగా ఉంది. ఇంకొకటి, కుల మతాలకు అతీతంగా రవణ ఒక గొప్ప కార్యక్రమం, అసలు అది చెప్పలేము. ముస్లింగా పుట్టినవాడు ప్రతి ఒక్కరూ మేము ఎక్కడ ఉమ్రాకు కానీ హజ్కు కానీ చేయాలనుకో అంటే అది చేస్తే మేము స్వర్గలోకం ప్రాప్తిలాగానే భావిస్తారు. అందులో పేదవాడైనా గొప్పవారైనా ఎవరైనా మేము హజ్ చేయాలని అనుకుంటున్నా అనుకుంటాం. కానీ అలాంటి ఒక సత్తర్బాయ్ అని ఒకరు తను రిజిస్ట్రేషన్కి వచ్చిండ్రు. ఆ బాయ్ ఒక మాట చెప్పిండు, అమ్మ నేను హాజీని, నన్ను హజ్కి పంపించింది ఎవరో కాదు హరికోట్ల రవి సార్. అది ఎంత గొప్ప అంటే అసలుకి ఇక ఆ మాటలు లేవు. నేను చేసిన సేవ చాలా చిన్నది, అంటే ఒకరికి ఆత్మ సంతృప్తిని తీసుకో, నేను సేవ చేస్తే నాకు సంతృప్తిని ఇస్తుంది కావచ్చు, కానీ రవణ సేవ చేసింది ఒకరికి ఆత్మ సంతృప్తినిచ్చింది, ఒక కుటుంబానికి సంతృప్తినిచ్చింది, అది చాలా గొప్పది. అలాంటి రవణ వేడుకలు ఈరోజు ఈ చిన్నారుల మధ్యలో, చిన్నారు మధ్య చిన్నారి పిల్లలు దేవుడి మనసుతో సమానం అంటారు. అలాంటి పిల్లల మధ్య జరుపుకోవడము చాలా గొప్ప అనుభూతి. రవణ, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో గొప్పగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒకవేళ మీరు నా పెంచడం జరిగింది, ఇంతవరకు ఎవరికి తెలియదు. ఆ రోజు నిజంగా నాకు గొప్పగా అనిపించింది ఇలాంటి. కానీ రవణ బయటికి రాలేదు. అక్కడ నేను వచ్చాను, నేను ఆడపిల్లలను చేస్తున్నాము తెలిసింది కావచ్చు, కానీ నాలాంటి ఒక ఆడబిడ్డని ప్రోత్సహించిన వెనుక ఒక పెద్ద అన్నగా తన బాధ్యతను తాను కూడా నిర్వర్తించిండు. అది చాలా గొప్పగా ఉంది. రీసెంట్గా నేను ఆఫీస్కి వచ్చినప్పుడు, ఇక్కడికి వచ్చినప్పుడు అందరూ రవణ అది రవణ ఇది అంటుంటే చాలా గొప్పగా, అంటే బయట తెలియదు, మా డిపార్ట్మెంట్లో ఎక్కువ బయటికి రాలేదు, కానీ చాలా గొప్పగా ఉంది. ఇంకొకటి, కుల మతాలకు అతీతంగా రవణ ఒక గొప్ప కార్యక్రమం, అసలు అది చెప్పలేము. ముస్లింగా పుట్టినవాడు ప్రతి ఒక్కరూ మేము ఎక్కడ ఉమ్రాకు కానీ హజ్కు కానీ చేయాలనుకో అంటే అది చేస్తే మేము స్వర్గలోకం ప్రాప్తిలాగానే భావిస్తారు. అందులో పేదవాడైనా గొప్పవారైనా ఎవరైనా మేము హజ్ చేయాలని అనుకుంటున్నా అనుకుంటాం. కానీ అలాంటి ఒక సత్తర్బాయ్ అని ఒకరు తను రిజిస్ట్రేషన్కి వచ్చిండ్రు. ఆ బాయ్ ఒక మాట చెప్పిండు, అమ్మ నేను హాజీని, నన్ను హజ్కి పంపించింది ఎవరో కాదు హరికోట్ల రవి సార్. అది ఎంత గొప్ప అంటే అసలుకి ఇక ఆ మాటలు లేవు. నేను చేసిన సేవ చాలా చిన్నది అంటే ఒకరికి ఆత్మ సంతృప్తిని తీసుకో, నేను సేవ చేస్తే నాకు సంతృప్తిని ఇస్తుంది కావచ్చు, కానీ రవణ సేవ చేసింది ఒకరికి ఆత్మ సంతృప్తినిచ్చింది, ఒక కుటుంబానికి సంతృప్తినిచ్చింది, అది చాలా గొప్పది. అలాంటి రవణ వేడుకలు ఈరోజు ఈ చిన్నారుల మధ్యలో, చిన్నారుల మధ్య చిన్నారి పిల్లలు దేవుడి మనసుతో సమానం అంటారు. అలాంటి పిల్లల మధ్య జరుపుకోవడము చాలా గొప్ప అనుభూతి. రవణ, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో గొప్పగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒకవేళ మీరు నా